ఈ సూర్యుడు లాంటి గ్రహాలు ఎన్నో ఇంకా ఈ సృష్టిలో ఉన్నాయి. దేవుణ్ణి చూసేస్తారా? పాపాలు చేసి దేవుణ్ణి చూసేస్తున్నాము టికెట్ కొనుక్కుని అనుకుంటున్నారు ఈరోజు జనాలు. అల్లాహు అక్బర్. సోదరులారా, అల్లా అంటే ఎవరు? ఈ సృష్టి ఆయనని పట్టలేదా? ఈ సృష్టిలో ఆయన పట్టడు. మీ ఇంట్లో కాదు, మీ మసీదులో కాదు, ఆయన ఈ సృష్టిలోనే పట్టడు. ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దేవుణ్ణి అల్లాను చూడడం చాలా తర్వాత ఆయన పుట్టించిన దైవ కన్యలు ఎవరు? దైవ కన్యలు స్వర్గంలో ఉంటారు. ఆ దైవ కన్యల్ని అరబీలో హూర్ అని చెప్తాం మనం. ఆ దైవ కన్య ఈ లోకంలో, వాళ్ళు పరలోకంలో ఉంటారు. ఈ లోకంలో తొంగి చూస్తే సూర్యుడు ఆమె ఆమె ముఖారవిందం నుంచి, దేవుని ముఖారవిందం కాదు, దేవుడు పుట్టించినటువంటి ఒక స్వర్గపు స్త్రీ యొక్క ముఖారవిందం నుండి వెలువడేటటువంటి ఆ కాంతికి సూర్యుడు చిన్నబోతాడు.